హలో మామ, నేను రాజశేఖర్ గారు కలిసి అమీర్పేటలో ఉన్న బహర్ బిర్యానీ కేఫ్కి అయితే వచ్చేసినాం అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా మనమైతే లోపలికైతే వెళ్ళిపోదాం అనమాట. సో ఇదైతే సో ఇది అమీర్పేటలోనే ఉంది. సో ఇంకా లోపలికైతే వచ్చేసినాం ఇంకా మొత్తానికి. సో లోపలికి వచ్చినాకైతే ఒక మూలకైతే తోసేశారు మమ్మల్ని. సో ఇంకా మూలకైతే వచ్చేసిన తర్వాత రాజశేఖర్ గారు అయితే మెనూ కార్డ్ని అయితే తిప్పి తిప్పి పిప్పి చేస్తుండు. ఏం ఆర్డర్ పెట్టాలనేది అర్థం కావట్లేదు. నేను చెప్పిన ఏదైనా డిఫరెంట్గా ఉండాలరా మన అని చెప్పి మనం ఇప్పటివరకు టేస్ట్ చేసిన బిర్యానీస్ అయితే చెప్పిన. సో దానికంటే మనకు డిఫరెంట్గా ఉండాలి, ఎంతైనా ఇది బహర్ కేఫ్ బిర్యానీ డిఫరెంటే కాబట్టి. సో మొత్తానికైతే మేము ఫైనల్గా సో చికెన్ బిర్యానీ ఒకటి, మటన్ బిర్యానీ ఒకటి అయితే ఆర్డర్ అయితే పెట్టేసినాం. సో ఆర్డర్ వచ్చేలోపు మాకైతే లెమన్స్ అండ్ ఆనియన్స్ అయితే ఇచ్చారనమాట. ఆనియన్స్ చూసుకోవచ్చు ఎంత మంచిగా ఉన్నాయో. సో ఇంకా మేమైతే బిర్యానీ కోసం అయితే వెయిటింగ్ అనమాట. సో ఇంకా ఆ మూలకైతే వచ్చినాం కదా, ఇక్కడ లైటింగ్ సరిగా లేదు. సో ఇంకా అందరు మమ్మల్నే చూస్తున్నారు. ఒక స్టాండ్కి అయితే మొబైల్ అయితే పెట్టేశా అనమాట. సో ఇంకా మొత్తానికైతే మా ఆర్డర్ అయితే వచ్చేసింది. సో బహర్ కేఫ్లో so Bahar mutton biryani and Bahar chicken biryani అయితే వచ్చేసింది. సో ఈ బహర్ బిర్యానీ టేస్ట్ ఎలా ఉంటుందో చూసేద్దాం ఇంకా. సో ఫస్ట్ అయితే మాకైతే బహర్ మటన్ బిర్యానీ అయితే వేసారనమాట. సో ఇంకా మటన్ బిర్యానీ ఒకటి, చికెన్ బిర్యానీ ఒకటి కదా. సో మటన్ బిర్యానీ అయితే హాఫ్ హాఫ్ అయితే వేసుకున్నాం. సో ఇంకా మాకైతే మంచిగా దీంట్లో ఒక సూప్ కానీ అండ్ ఒక రైతా కానీ కూడా ఇచ్చేసారనమాట. సో ఇంకా లేట్ చేయకుండా బహర్ బిర్యానీ కేఫ్లో మటన్ బిర్యానీ అయితే టేస్ట్ అయితే చెయ్యబోతున్నాం మామ. సో ఈ టేస్ట్ ఎలా ఉండబోతుంది అనేది let's see అనమాట ఇంకా. సో ఇంకా చూసేద్దాం. సో బిర్యానీ రైస్ అయితే ఫస్ట్ అయితే టేస్ట్ చేస్తాం మనం ఎక్కడికి వెళ్ళినా. సో రైస్ అయితే టేస్ట్ అయితే చేసేసినాం. సో రైస్ విషయానికి వస్తే పర్లేదు, చాలా అంటే చాలా టేస్టీగానే ఉందన్నమాట. సో మనం ఇంతకుముందు తిన్న బిర్యానీస్ కంటే కొంచెం బెటర్గానే అనిపించింది. సో దీంట్లో టెన్షన్ అయితే లేదనమాట. సో అలా అలా ఇంకా నిమ్మకాయ పిండుకొని సో ఇంకా నెక్స్ట్ ఆప్షన్ మనకి మటన్ అనమాట. సో మటన్ కూడా మంచిగా కుక్ అయిందనమాట. సో ఇంకా మటన్ బిర్యానీ కూడా, సో మటన్ పీస్ కూడా మంచిగా కుక్ అయింది కదా. సో మటన్ పీస్తో బిర్యానీ తింటే ఇంకా టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా బాగుందనే చెప్పాలి. ఇంకా ఆనియన్ ఒక ముక్క తీసుకుంటాం. సో ఇంకా మటన్ పీస్ ఒకటి, సో ఇంకా బిర్యానీ రైస్లో పెట్టుకొని తింటే ఉంది మామ, ఆహా అద్దిరిపోయిందనే చెప్పాలి. సో ఇంకా మనకైతే టేస్ట్ విషయానికి వస్తే అద్దిరిపోయింది. సో ఇంకా ఫైనల్ స్టేజ్ వచ్చేసి మనకేంటంటే సూప్ అనమాట. సో సూప్ ఒక్కటి బాగుంటే మాత్రం ఇంకా వేరే లెవెల్లో తింటా నేను ఇంకా. సో సూప్ విషయానికి వచ్చేద్దాం ఇంకా. సో సూప్ విషయానికి వస్తే సో పర్లేదు, మనం ఇంతకుముందు తిన్న అన్ని బిర్యానీస్తో పోలిస్తే చాలా అంటే చాలా బాగుందనే చెప్పాలి. సో ఇంకా సో రైస్ బాగుంది. సో ఇంకా మనకు ఆనియన్ విత్ మటన్ పీస్ కూడా బాగుంది. సో ఇప్పుడు సూప్ కూడా బాగుంది. సో ఇంకా లేట్ చేయకుండా కుమ్మి పడేద్దామా.
ఇంకా మొత్తానికి అయితే మటన్ బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే చికెన్ బిర్యానీ అనమాట. సో బహార్ కేఫ్లో చికెన్ బిర్యానీ. సో ఇంకా ఇది కూడా హాఫ్ హాఫ్ అయితే ఏమని చెప్పేసిన. సో హాఫ్ హాఫ్ అయితే వేసేసాడు కదా. సో దీంట్లో వచ్చేది అయితే మనకు ఒకటే చికెన్ పీసు. ఆ చికెన్ పీస్ కూడా వాడికి పడింది. వీడికి ఎందుకు చికెన్ పీసు, దీన్ని కూడా మనమే లేపేద్దాం మొత్తానికి. సో చికెన్ పీస్ అయితే సక్సెస్ఫుల్గా మొత్తానికి అయితే లేపేసినాం అనమాట మనం. సో చాలా అంటే చాలా వేడిగా ఉంది, కాలిపోతుంది. చికెన్ పీస్ అయితే ముట్టుకొని ఇవ్వట్లేదు అనమాట. సో ఇంకా దీని రైస్ విషయానికి వస్తే కూడా చాలా అంటే చాలా టేస్టీగానే ఉంటుంది అనుకుంటున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే రైస్ అయితే టేస్ట్ చేద్దాం. ముక్క అయితే బాగా కాలిపోతుంది. సో పర్లేదు, చాలా బాగుంది. సో మటన్ రైస్ ఎలా ఉందో చికెన్ రైస్ కూడా అలానే ఉందన్నమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే పీస్ విషయానికి వద్దాం. వీడి కళ్ళు మొత్తం నా పీస్ మీదనే ఉంటాయి, తీసుకో పండ వేసుకోమని అయితే మనం ఒక పీస్ అయితే ఇచ్చినాం. So eighty percent of piece మనకాన్నే ఉంది. సో ఇంకా మొత్తానికైతే చికెన్ బిర్యానీ కూడా టేస్ట్ అయితే చేసేస్తున్నాం అనమాట. సో ఇంకా లెగ్ పీస్ అయితే పడింది, అద్దరిపోయిందనే చెప్పాలి. మంచిగా కుక్ అయిందనమాట చికెన్ పీస్ కూడా. సో ఇంకా చికెన్ పీస్ విత్ రైస్ అయితే టేస్ట్ చేసేసిన. సో అద్దిరిపోయింది. So mutton piece with rice ఎలా ఉందో చికెన్ పీస్ విత్ రైస్ కూడా ఆల్మోస్ట్ అదే టేస్ట్ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుందనే చెప్పాలి మామ. సో ఇంకా లేట్ చేయకుండా, ఇప్పటికే లేట్ అయిపోతుంది వీడియో. సో ఇంకా లేట్ చేయకుండా మళ్ళీ కుమ్మి పాడేద్దామా. ఇంకా మొత్తానికి అయితే మా ప్లేట్లు అయితే ఖాళీ అయిపోయినాయి అనమాట. సో మటన్ బిర్యానీ అయిపోయింది, చికెన్ బిర్యానీ కూడా అయిపోయింది. సో ఇంకా ఆనియన్స్ అండ్ బొక్కలు మాత్రం తినేస్తున్నా నేనైతే ఇంకా, ఎందుకంటే నాకు ఎటు కూడా సరిపోదన్నమాట ఇది. సో because నాకైతే సరిపోదు. సో నేను తినే తిండికి నాకు ఫుల్ బిర్యానీస్ అయితేనే సరిపోతాయి. ఏం చేస్తాం, ఇంకా అడ్జస్ట్ కావాల్సిందే. చికెన్ బొక్కలతో అడ్జస్ట్ అయితే అవుతున్నా నేను. సో ఇంకా మా ఒక మేము అప్పటి నుంచి మర్చిపోయిన విషయం ఏంటంటే వాటర్ బాటిల్ అయితే తీసుకోవడం అయితే మర్చిపోయినాం అనమాట. సో నేనేంటంటే సో మొత్తం తినే వరకు ఎక్కడ కూడా వాటర్ అయితే తాగను. సో చిల్లు వాటర్ బాటిల్ అయితే ఇప్పుడే వచ్చిందనమాట. సో ఇంకా అలా అలా చిల్లు వాటర్ తాగుతుంటే కడుపులోకి దిగేదైతే మనకు క్లియర్గా తెలుస్తుంది. అద్దరిపోయిందనమాట చిల్లు వాటర్ బాటిల్ అయితే. సో ఇంకా ఇది గైస్ వీడియో అయితే. సో బహార్ కేఫ్లో మటన్ బిర్యానీ అయిపోయింది, చికెన్ బిర్యానీ అయిపోయింది. ఇంకా మొత్తానికైతే మనం day eighth with Bahar Biryani cafe కూడా కంప్లీట్ అయితే చేసుకున్నాం అనమాట. సో ఇంకా ఇది కూడా కంప్లీట్ అయితే అయిపోయిందనే చెప్పాలి. సో ఇంకా మాకైతే ఇక్కడ చూసుకోవచ్చు చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ కూడా అయిపోయింది. సో ఇంకా మనకు ఆకలి అవుతుంది కాబట్టి కొంచెం అయితే మిగిలిందనమాట. సో అలా మిగిలిన రైస్లో కొంచెం ఆ రైతా ఒకటి మిగిలిపోయింది కదా మనకి. సో ఆ రైతా కూడా ఒక్కసారి అయితే కొంచెం టేస్ట్ అయితే చేద్దామని చెప్పి అయితే ఆ మిగిలిన రైస్ కొంచెం వేసుకొని అలా అలా ఆ రైతా దాంట్లో వేసుకుంటున్నా నేనైతే.
సో ఇంకా రైతా టేస్ట్ ఒక్కటి బాగుంటే ఇంకా దీనికి ఆ పేరు పెట్టాల్సిన పని లేదు, సూపర్ అంటే సూపర్ ఉన్నట్టు అని చెప్పొచ్చు మొత్తానికైతే. సో ఇంకా రైతా టేస్ట్ విషయానికి వస్తే పర్లేదు, చాలా అంటే చాలా బాగుందనే చెప్పాలి. సో యాక్చువల్ చెప్పాలంటే ఆ సూప్ కంటే రైతాతోనే బాగుందన్నమాట బిర్యానీ. సో ఇది లాస్ట్కు రిలీజ్ అయినాం అనమాట. బట్ ఏం చేస్తాం, ఇంకా రైస్ అయితే లేదు. సో ఇంకా ఓన్లీ ఆ మిగిలిన రైతా మాత్రం తాగడమే, ఏం చేయలేము ఇంకా. సో ఇది మామ వీడియో అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి మామ. సో మన ఛానల్ని అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం చూసేస్తున్నారు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకైతే బూస్ట్ అయితే వస్తుంది అనమాట. సో నేను నెక్స్ట్ వీడియోలు చేయడానికి నాకు ఎనర్జీ అయితే వచ్చేస్తుంది. సో ఇది మామ వీడియో అయితే. So see in the next video guys. Thank you for watching.